ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ రథయాత్ర శుభాకాంక్షలు అన్నమాట. ఇవాళ వీడియో ఏంటంటే మా విజయనగరంలో రథయాత్ర ఎలా జరుగుతుందో చూపిస్తాను. అంటే ఒక ఏరియాలోనే చూపిస్తానండి. దాసన్పేటలోని పెద్ద రథయాత్ర జరుగుతుంది, పెద్ద రథం ఉంటుంది అన్నమాట. ఇది దాసన్పేట వెళ్ళే రథం అన్నమాట. మా హాస్పిటల్ దగ్గరికి వస్తే దండం పెట్టాను. ఇంటికి వెళ్ళాక పిల్లలు తీసుకెళ్ళమన్నారు రథయాత్రకి, తీసుకెళ్ళానండి. గంట స్తంభం దగ్గర కన్యకా పరమేశ్వర గుడి ఉంటుంది కదా, అక్కడమాట ఈ రథయాత్రకి వెళ్ళాము. ఇక్కడ ఒక రథయాత్ర అవుద్ది, అంటే కొన్ని కొన్ని చోట్ల అవుతుందండి. ఇక్కడ ఫేమస్ మాట కన్యకా పరమేశ్వర కోవిల, అక్కడ దాసన్నపేట. ఇలా వెళ్ళామన్నమాట. ఎక్కడ ఆవులు కనిపిస్తే అక్కడ ఈ పిల్లడైతే మాత్రం దండం పెట్టేస్తున్నాడండి. గొప్ప పిచ్చి, ఆవులన్నా కుక్కలన్నా చాలా ఇష్టం పార్థుకి. ఎవరైనా పాపం బిచ్చగాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి డబ్బులు వేయమని తినేస్తాడు, ఉన్నా లేకపోయినా గోల పెట్టేస్తాడు. ఇగోండి కన్యకా పరమేశ్వర గుడి ఇక్కడ. ఇక్కడ రథాలు పెడతారన్నమాట. పెద్ద రథము, దాని చుట్టూ ఒక 10 చిన్న రథాలు పెడతారు. ఈ ఏరియా కన్యకా పరమేశ్వర గుడి ఏరియా అంటారు విజయనగరంలో. ఇంకా షాపులు అయితే మరి చెప్పక్కర్లేదు. మార్కెట్ ఏరియా మాట ఇది విజయనగరంకి. చిన్న చిన్న గుళ్ళు, అదే రథాలు పెట్టి అందరూ దర్శనానికి వస్తున్నారు చూడండి. పెద్ద రథం ఎక్కుదాం అనుకున్నాము, కానీ చాలా లోడుగా ఉంది, పిల్లలతో అవ్వదు కదా, అందుకని రథం అయితే మాత్రం ఎక్కలేదు. ఈ కిందనే నుంచే తీసాను వీడియోని. చిన్న జగన్నాథ స్వాములు ఎంత బుజ్జిగా ఉన్నాయో చూడండి, ఎంత బాగా డెకరేషన్ చేశారో రథంకి, ఎంత ముచ్చటేసిందో చూడడానికి, ఎంత బాగున్నాయో, ఆ స్వామి ఎంత అందంగా ఉన్నాడో. మా పిల్లలకు వీడియో తీసుకుంటుంది అది, దానికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాని యూట్యూబ్ తీసుకోవడానికి వీడియో తీసుకుంటుంది. మా పాదు దండం పెట్టుకోవడానికి మధ్యలో వచ్చి దూరిపోయి దండం పెట్టేస్తున్నాడు ఆ స్వామికి.
చాలా బాగుంటుంది. ఇంకా సాయంత్రం అవుతుంది కొలది ఎక్కువైపోతారు జనం, చీకటి పడితే. ఇది కన్యకా పరమేశ్వర గుడి అండి. రథం మీద జనం చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా మరి పిల్లలతో ఎక్కలేమని డ్రాప్ అయిపోయామన్నమాట. కింద నుంచే దండం పెట్టేసాము ఆ స్వామిని, తండ్రి ఎక్కలేము స్వామి అని క్షమించని. ఈ స్వామి బాగున్నారు కదా. ఇంకా యాత్ర అంటే అన్నీ అమ్ముతారు కదండి. ఇంకా శనగలు, కొబ్బరి మిఠాయి చాలా, ఇంకా మరి చెప్పకండి, మీరే చూడండి. మట్టి పిడతలు చిన్నప్పుడు మేము చక్కగా ఆడుకునే వాళ్ళం అండి మట్టి పిడతలు కొనుక్కొని. అప్పుడెంత రూపాయి 2 రూపాయలు ఉండేది, ఇప్పుడు 10 రూపాయలు అటు ఒకటిను. అయినా ఇప్పుడు పిల్లలు వాటితో ఆడుకునే అసలు తెలియదు కూడా అది ఎలా ఆడుకోవాలనేది కూడా. చూసి ఆనందం పడమే మేము చిన్నతనం రోజులు గుర్తు తెచ్చుకొని. ఇప్పుడు పిల్లలందరికీ ఇవే సెల్లులు, ఇవి ఈ ప్లాస్టిక్ సామాన్లు అటు ఇటు చాలా ఉన్నాయండి. ప్లాస్టిక్ సామాన్లు అయితే మాత్రం పిల్లలు అలా చూస్తున్నారు కొనమని, తర్వాత కొంటాం అనుకొని తెస్తున్నాం అన్నమాట వాళ్ళని. మట్టి పిడతలు అయితే చాలా బాగున్నాయండి. నా చిన్నతనం రోజులు గుర్తొచ్చాయి నాకైతే మాత్రం. ఇక్కడ చూడండి సిల్వర్ సామాన్లు. మన ఇంట్లోనైనా ఇన్ని సామాన్లు ఉండవేమో, అన్ని రకాలు ఉన్నాయి. ఎంత బాగున్నాయో మీరే చూడండి. కొంచెం పెద్ద సైజ్ అయితే ఇంకో రేటు, చిన్న సైజ్ అయితే ఒక రేటు. చిన్నవన్నీ 10, పెద్దవన్నీ 20, 30 చెప్తున్నారు. అవి చూసి ఆనందించాను అనమాట. కొన్నా సరే ఇలా ఆడుకునే ఇది లేదు మాట వాళ్ళకి, జ్ఞానం ఎలా ఆడుకోవాలని కూడా తెలియదు ఇప్పుడు పిల్లలకి. అంతా సెల్ ఫోన్ మాట, టీవీ సెల్ ఫోన్ తప్ప ఇవేమిటో కూడా తెలియదు వాళ్ళకి.
ఇక్కడ ఒక షాప్ ఉందండి, సిల్వర్ సామాన్లు బాగున్నాయి. మా పాద్దు అయితే బుర్ర మీద కూడా పెట్టేసుకున్నాడు దాన్ని. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి. అంటే మేము బేగా వెళ్ళిపోయాం కాబట్టి లోడ్ లేదు, ఖాళీగా ఉంది కాబట్టి ఎంజాయ్ చేశారు. తర్వాత అయితే చాలా లోడ్గా ఉంది, అసలు రాలేకపోయాం లోపల నుంచి బయటికి. చాలా బాగుంది కదండి మా విజయనగరం రథయాత్ర, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఖాళీగా ఉంది, సాయంత్రం అట్నుంచి రిటర్న్ వచ్చేసరికి మాత్రం ఫుల్ లోడు, పిల్లలతో బయటికి రాలేకపోయామన్నమాట, అంత ఉంది. చూసారు, ఎక్కడ పడితే అక్కడ శనగలు, కొబ్బరి మిఠాయి, మట్టి పిడతలు, చాలా బాగుందండి. నా చిన్నతనం రోజులన్నీ గుర్తొచ్చాయి నాకు. ఎంత నచ్చిందంటే అంత. కొనుక్కొని ఆడుకోవడానికి <laughs> అంత టైం లేదు, మరి పిల్లలకి తెలియదు ఎలాగాడాలో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పక్కన జగన్నాథ స్వామి గుడి ఉంది. పిల్లలు ఎప్పుడు చూడలేదు, నేనే చూడలేదు, ఇంక వాళ్ళేం చూస్తారు. అందుకని అక్కడికి వెళ్దాం పదండి అమ్మా అంటే తీసుకెళ్తున్నాను అనమాట వాళ్ళని. అక్కడ ఎంత బాగుందండి ఆ గుడి, రంగాలిది రామాలయం పక్కన ఉంటుంది జగన్నాథ స్వామి. చాలా ఇంప్రూవ్ చేసి చాలా బాగుందండి. నాలాగే చూడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా చూపిద్దామని వీడియో తీశాను. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మా విజయనగరం రథయాత్ర ఎలా ఉందో చెప్పండి. Okay friends, bye.